గత పాలకుల అరాచకంతో మూసివేసిన స్కూల్ను ఓపెన్ చేసి సర్వాంగ సుందరంగా తీర్చిదిద్ది ఒకే రోజులో తొమ్మిది వందల మందికి అడ్మిషన్లు ఇవ్వడం సరికొత్త రికార్డని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పనితీరు పట్ల సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కొనియాడారు. Nellore we are హైస్కూల్లో మంత్రి నారాయణను మాజీ మంత్రి సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కలిసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. మంత్రితో కలిసి we are హైస్కూల్లో చేపట్టిన ఆధునీకరణ పనులను సోమిరెడ్డి పరిశీలించారు. తరగతి గదుల్లో furniture, digital equipment, play ground చూసి సోమిరెడ్డి ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడారు.
అలాగే చేస్తున్నారు. తర్వాత హై స్కూల్ పక్కన V R V R municipal high school. అప్పుడు ఆరు వేల చదివేవాడు, ఆరు వేల చదివాడు, ఐదు వందల మంది కాలేజీ స్కూల్లో చదివారు. నేను అంతా అంతా పొలం ఇరవై అంతా. గ్రీన్ కార్పొరేషన్ ఎండి గారు సోమిరెడ్డి చంద్రమోహన్
పాప ఇల్లు మాట్లాడు సార్తో మాట్లాడు. వెళ్ళు.
వచ్చి దీన్ని చూస్తున్నారు. నారాయణ గారు దీన్ని డెవలప్ చేస్తున్నాడు. మూసేసింది నాలుగైదు సంవత్సరాల క్రితం క్లోజ్ చేసింది, రీఓపెన్ చేస్తున్నారు అనేది ఒకటి చూస్తున్నాం. కానీ ఇప్పుడు వచ్చి చూసిన తర్వాత అసలు ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్, ఒక టాప్ కార్పొరేట్ స్కూల్ని తలదన్నే విధంగా ఇది చేయటం, ఒక్క పాత గోడలు బాగా థిక్నెస్ ఉంది కాబట్టి మిగతా టోటల్ డోర్స్, ఫ్లోరింగ్, సీలింగ్ అన్నీ కంప్లీట్ మార్చి బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఎల్కేజీ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఆ పిల్లలకి ఆ ప్లే గ్రౌండ్, అక్కడున్న ల్యాబొరేటరీస్ పైన పోయి చూసి వచ్చాం. నారాయణ గారు ఓపికగా మొత్తం చూపించాడు నాకు. Never expected, never expected. ఇది ఇది ఒక చరిత్ర. ఈ విఆర్ కాలేజీ నుంచి మాకు ఇప్పటికీ చాలామంది ఆఫీసర్లు మేము విఆర్ కాలేజీలో చదువుకున్నాము, జడ్జెస్, లాయర్లు చెప్తూ ఉంటారు. మేము ఇక్కడ ఈ కాలేజ్ పాలిటిక్స్లో ఇక్కడ నిలబడి రాజకీయం చేసినాం విఆర్ కాలేజీలో, లా కాలేజీలో. అది అదే క్లోజ్ అయిపోయిందని అంటే బాధగా ఉండేది. బట్ దీన్ని ఇంత ప్రత్యేక ఒక కార్పొరేట్ స్కూల్ రన్ చేసే నారాయణ గారు వాటితో కాంపిటేటివ్గా తన స్కూల్స్తో పోటీ పడే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసి చేయటం అని అంటే ఆశ్చర్యం. ఇప్పుడే తెలిసింది నాకు తొమ్మిది వందల చిల్లర మంది అడ్మిషన్స్ ఈరోజే క్లోజ్ చేస్తున్నారని. బ్యూటిఫుల్గా తయారు చేశారు. ఒక చరిత్ర. విఆర్ కళాశాల అంటే, వెంకటగిరి రాజావారి కళాశాల అంటే nellore జిల్లాలో గుర్తుకొచ్చేది ఇది. అటువంటిది మూతపడిపోయిన దాన్ని తెరిపించడం పెద్ద గొప్ప కాదు, ఒక బ్యూటిఫుల్ క్రియేషన్ ఈరోజు. నిజంగా మేము ఎవ్వరూ ఊహించలే. దీనికి మాత్రం జిల్లా ప్రజలు రుణపడి ఉండాలి, జిల్లా ప్రజలు రుణపడి ఉండాలి. nellore జిల్లాలో తెలిసిన బ్రాండ్లు ఏంటంటే విఆర్ కాలేజ్ ఒకటి. అటువంటి స్కూల్ని ఇంత రీస్ట్రక్చరింగ్ చేసి మొత్తం బ్యూటిఫుల్గా తయారు చేయటం జిల్లా వాళ్ళందరూ నారాయణ గారికి రుణపడి ఉంటాం. నారాయణ గారి పిల్లలు, ఆ పాపోళ్ళు ఇద్దరు కూడా చాలా ప్రత్యేకంగా కాన్సన్ట్రేట్ చేసి మంత్లీ ట్వైస్ వాళ్ళు వచ్చి కూర్చొని బ్యూటిఫుల్గా చేశారు. వాళ్ళకి కూడా నేను thanks తెలియజేస్తున్నాను.